హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి అమలయ్యే కొత్త రూల్స్ ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. దాన్ని చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. జనవరిలో మారిపోతున్న రూల్స్ ఇవే, తెలుసుకొని తెలివిగా మెలగాలి. ప్రతి నెల ప్రారంభంలో కొత్త నిబంధనలు అయితే అమల్లోకి వస్తుంటాయి. అయితే ఈ సాధారణ ప్రజలపైన ఆర్థికంగా ప్రభావం కూడా ప్రభావితం చేస్తున్నాయి. ముందుగా వీటి ప్రభావాన్ని మనం తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం జనవరి ఒకటి నుండి అమలు చేయబోయే కొత్త నిబంధనలు పరిశీలిస్తే, ఒకటి సిమ్ కార్డు విషయంలో కొత్త నిబంధనలు అమల్లోకి వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి పేపర్ ఆధారిత కేవైసీ రిజిస్ట్రేషన్ పద్ధతి స్థానంలో పేపర్లెస్ కేవైసీ సిస్టమ్ ప్రవేశపెట్టబోతుంది. అయితే కొత్త మొబైల్ కనెక్షన్ కొనుగోలు నిబంధనలు ఎలాంటి మార్పులు అయితే లేదు. అలాగే బ్యాంకు కేవైసీ సమర్పించేందుకు ఇక వాట్సాప్లో లేదా ఈమెయిల్ ద్వారా అవసరమైన వివరాలు కూడా పొందవచ్చు అన్నమాట. మరోటి మరి ముఖ్యంగా యూపీఐ వినియోగదారుల ముఖ్యమైనటువంటి అప్డేట్ అయితే వచ్చిందండి. అవి ఎన్పిసిఐ ఆదేశాల మేరకు పేమెంట్ సర్వీస్లో ప్రొవైడర్లు ఏడాది నుంచి వినియోగంలో లేకపోతే అప్పుడు యూపీఐ ఐడిలో రియాక్టివేట్ అయితే చేయనున్నారన్నమాట. అందువల్ల నిర్దేశించిన కాలంలో ఒక ట్రాన్సాక్షన్ కూడా చేయని యూపీఐ ఐడీలు ఏదైతే డిజిటల్ చెల్లింపులు కొత్త ఏడాది నుంచి అందుబాటులోకి ఉండవని ఖాతాదారులు అయితే గుర్తుంచుకోవాలి. ఒక ట్రాన్సాక్షన్ ఉన్నా కానీ ఒక అకౌంట్ నుంచి ఆ ఫోన్లో ఉంటాయి కదా, వాటిలో ట్రాన్సాక్షన్ ఒక్కటి కూడా జరగకుండా ఉంటాయి ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి. అలాంటి వాటిని ఇక్కడ నుంచి తొలగించబోతున్నారట. ఇక రాజస్థాన్ రాష్ట్రంలో ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన కింద ఉన్న ప్రస్తుత సిలిండర్ ధర దాదాపు ఐదు వందల రూపాయలు ఉంటే దాన్ని నాలుగు వందల యాభై రూపాయలకి ఇవ్వడంతో వినియోగదారులకు సిలిండర్కు యాభై రూపాయల అదనంగా ఆదా అయితే చేసుకోవచ్చు. ఇక ఆదా ఆదాయపు పన్ను విషయంలో అత్యంత ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. ఆలస్యపు రిటర్న్ సవరించిన పన్ను రిటర్న్ దాఖలు చేయడానికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటిగా ఉంది. సాధారణంగా ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేయడానికి జూలై ముప్పై ఒకటి తేదీ చివరి తేదీ అని గుర్తుంచుకోవాలి. అయితే గడువులోపు రిటర్న్ దాఖలు విఫలమైతే ఐదు వేల రూపాయల జరిమానా అయితే విధించబడుతుంది. కానీ సవరించిన రిటర్న్ ఫైలింగ్ ఉచితంగా అయితే ఉందన్నమాట. సో సకాలంలో దాఖలు చేసిన అయితే పన్ను రిటర్న్ తప్పులు పాలు ఉన్నట్లయితే వాటిని సవరించేందుకు వెసులుబాటు కూడా కల్పించారు. ఇక బ్యాంకులకు సంబంధించి చూసుకున్నట్లయితే బ్యాంకు ఈ కొత్త ఏడాదిలో బ్యాంక్ లాకర్లో నిబంధనలు అయితే మార్పులు వచ్చాయి. ఇక దీని ప్రకారం బ్యాంక్ లాకర్లో ఉన్న కస్టమర్లు రివైజ్డ్ బ్యాంక్ లాకర్ల అగ్రిమెంట్ సంతకం చేయాల్సి అయితే ఉంటుంది. అలా విఫలమైతే చేయడంలో మరుసటి రోజు వారి లాకర్లు అయితే నిలిపివేయబడుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటిలోగా ఈ ఒప్పందంపై సంతకం అయితే చేయాలని బ్యాంక్ ఖాతాదారులు అయితే సూచిస్తున్నాయి. ఇలాంటివన్నీ కూడా కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహాలక్ష్మి కావచ్చు, Gas cylinder కావచ్చు, ఇక ఆరు గ్యారెంటీల పథకాలు కూడా కొన్నింటిని ప్రభుత్వం అమలు చేయాలని భావిస్తుందట జనవరి కొత్త సంవత్సరం.